ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై ఒకటి అమావాస్య సూర్యగ్రహణం రోజు వీరికి ఏం జరగబోతుంది, ఎలాంటి అదృష్టం రాబోతుంది, అలాగే గ్రహాల కదలికల్ని వీరిని ఎలా మార్చగలుగుతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రాశులకు సంబంధించింది, గ్రహాలకు సంబంధించింది, మిమ్మల్ని భయపెట్టాల్సింది అవసరం లేదు. ఇవి కేవలం మిమ్మల్ని మీరు ముందు జాగ్రత్తగా ఎలా ఉండాలి అని నడుచుకోవడానికి మాత్రమే. అలాగే సింహరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి వారు నలుగురిలో ఒక రాజులా బ్రతుకుతారు. వీరు ఎవరి కింద పనిచేయడానికి సిద్ధంగా ఉండరు. వీరి చుట్టే నలుగురిని తింపుకునే శక్తి వీరికి ఉంటుంది. అది ఎలాగంటే వీరి ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ ధైర్యంతో ఎలాంటి సవాళ్ళైనా ఎదుర్కొంటారు. నడకలో హుందాగా ఉంటారు. రాశివారి అధిపతి సూర్యుడు కాబట్టి ఈ సింహరాశి వారి కూడా సూర్యునిలా వెలుగును ఇస్తారు. నలుగురికి వెలుగును ఇచ్చి వీరు ప్రకాశవంతంగా వెలుగుతారు. ఎవరిని కించపరిచేలా మాట్లాడరు. కానీ కొన్ని సందర్భాలు రావడంతో కాస్త అహంకారం చూపబడుతుంది. కానీ వీరికి అదే అందం. మీరు ఎక్కడ ఉన్నా మీ చుట్టూ ఒక ఉత్సాహం, ఉల్లాసం ఉంటుంది. పది మందిలో మీపై దృష్టి ఒక ప్రత్యేకంగా ఉంటుంది. అది మీరు స్పెషల్గా చూపించడం అవసరం లేదు. మీరు హుందాగా నడుచుకునే వ్యక్తిత్వం కాబట్టి ప్రత్యేకంగా ఉంటారు. సింహరాశి వారికి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం నాలుగు గంటల తర్వాత వీరికి అద్భుతంగా ఉంటుంది. వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకునేవారు సాయంత్రం నాలుగు తర్వాత పెట్టుబడులకు ప్రారంభించండి. అలా చేయడం వల్ల మీకు ఎన్నో అవకాశాలు వస్తాయి. ఏదైనా కొత్త ప్రాజెక్టు మొదలు పెట్టాలనుకుంటే ఈరోజు సాయంత్రం నాలుగు తర్వాత వ్యాపారం మొదలు పెట్టుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది కలగదు. కాకపోతే మీకు చాలా ధైర్యం ఉండాలి. దానిలో గెలుస్తామనని ఆలోచన ఉండాలి. కొత్త ఆలోచనలతో వ్యాపారంలో ముందుకు వెళ్తారు. కొత్త వినియోగదారులు దొరుకుతారు. సంకల్పమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. వల్ల మీ వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అలాగే ఉద్యోగం చేసేవారికి సహోద్యోగులతో ప్రశాంతంగా మాట్లాడాలి. ఈరోజు కోపం తగ్గించుకోవాలి. ముఖ్యంగా కమ్యూనికేషన్, క్రియేటింగ్ వీటికి చాలా అభివృద్ధి చెందుతారు. రంగంలో ఉన్నవారైనా, ఎలాంటి వ్యాపారం చేసేవారైనా వీరికి శ్రద్ధ ఎక్కువగా ఉన్నట్లయితే ప్రతీదీ విజయం మీదే అవుతుంది. కంటే గ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల అదృష్టం మీ వెంటే ఉంటుంది. వ్యాపారంలో ధైర్యంగా ముందడుగు వేయండి. విజయం మీ వెంటే వస్తుంది. వ్యాపారస్తులకు ఆర్థిక లాభాలు చాలా ఎక్కువగా వస్తాయి. కొత్త వినియోగదారులతో కొత్త కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్తారు. అలాగే భాగస్వామిని, సరి అయిన భాగస్వామ్యంని ఎంచుకోండి. దానివల్ల వ్యాపారం చాలా అభివృద్ధి చెందుతుంది.
ఎంతో క్లిష్టమైన పరిస్థితులను కూడా మీరు ఎదుర్కోగలుగుతారు. అలాంటి ధైర్యం మీ వెంటే ఉంటుంది. అలాగే డబ్బు విషయంలో ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఆచితూచి ముందు అడుగు వేయండి. భవిష్యత్తు ప్రణాళికలు వేసుకొని మీరు ముందుకు వెళ్ళడం వల్ల ఎలాంటి ఇబ్బందులు కలగవు. ఈరోజు మీకు పని ఒత్తిడి వలన మీకు కొంత అనారోగ్యంగా ఉంటారు. అవి చిన్న చిన్న సమస్యలే, కానీ మీ మానసిక ఒత్తిడి ఎక్కువగా అవ్వడం వల్ల కోపం కూడా ఉద్రేకం ఎక్కువగా అవుతుంది. కాబట్టి మీరు శాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. యోగా, మెడిటేషన్ చేయడానికి ప్రయత్నించండి. ఎంత కష్టపడినా ఒక్క విషయంలో, ఒక మాట విషయంలో జాగ్రత్త ఉండకపోయినట్లయితే ఆర్థిక లావాదేవీలు మిమ్మల్ని పూర్తిగా ముంచేస్తాయి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా ఈరోజు శ్రద్ధ వహించాలి. ఎందుకంటే అదే పెద్దది కావచ్చు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఈరోజు మీకు సృజనాత్మకత పెరుగుతుంది. మంచి ఆలోచనలతో ఉంటారు. ఏది మంచి ఏది చెడు అనే విషయాలు ఈరోజు మీరు తెలుసుకుంటారు. చదువుపై శ్రద్ధ తగ్గించుకోకండి. ఇతరుల వ్యవహారాలకు జోలికి వెళ్ళకండి. అలాగే ఈ రోజు నుండి మనసు ప్రశాంతంగా ఉంచుకోవడం వల్ల చదువుపై దృష్టి ఎక్కువగా ఉంటుంది. రోజు ఆత్మవిశ్వాసం, గౌరవం ఎక్కువగా పెరుగుతుంది. వ్యక్తిగత ఎదుగుదల మీ ఆనందంపై ఉంటుంది. కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతారు. ఓకే, అమావాస్య సూర్యగ్రహణం రోజు సాయంత్రం నాలుగు గంటల తర్వాత వీరికి అద్భుతంగా రాణించబడుతుంది. డబ్బుపై ఎక్కువ ఆశ కలుగుతుంది. అలాగే భవిష్యత్తు ప్రణాళికలు వేసుకొని మీ పని మీద ఎక్కువ దృష్టి పెడతారు. దానివల్ల మీరు చాలా సంపాదించుతారు. ఉద్యోగం చేసేవారికి ఫైల్స్ పెండింగ్లో ఉంటాయి. కాబట్టి ఈరోజు పూర్తి చేయడం వల్ల ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మీ ఉద్యోగానికి ఎలాంటి ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. ఉద్యోగం చేసేవారు మీ జీతం గురించి మాట్లాడాలనుకుంటే మీ బాస్ నుండి ఈరోజు సమాధానం వస్తుంది. అది మీకు సరిగైన సమాధానం లాగానే వస్తుంది. ప్రయాణాలు కూడా మిమ్మల్ని లాభం తెచ్చిపెడుతుంది. ప్రయాణాల్లో కొత్త పరిచయాలు పెరుగుతాయి. వారి నుండి మీకు కొన్ని సలహాలు అవసరం పడతాయి. అలాగే కుటుంబ విషయానికి వచ్చినట్లయితే ఈరోజు ఉదయం నుండి మీరు సంతోషంగా ఉంటారు. సాయంత్రం వచ్చేసరికంటే బాధ్యతలు గుర్తొచ్చి అవి వాటిని చర్చించుకుంటారు. భవిష్యత్తు ప్రణాళికల గురించి తెలుసుకుంటారు. ఈ రాశి వారికి ఈరోజు సామర్థ్యాన్ని ఆఫీసులో పరిష్కరించవచ్చు. మీరు డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఆర్థిక నష్టం ఉండవచ్చు. ఈరోజు ఆఫీస్లో సీనియర్లు మీపై అధికారులు వేలెత్తి చూపవచ్చు, కానీ మీదే పై చేయి అవ్వవచ్చు. ఇది మీ వైవాహిక జీవితంలో ఉత్తమ రోజు కాబోతుంది. వ్యాపారం విస్తరణకు అవకాశం చాలా ఉంటుంది. అలాగే ఈరోజు సాయంత్రం సరదాగా కాలక్షేపం చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో అంచనంచనాలుగా మించిన లాభాలు అందుతాయి. ఉద్యోగంలో ఉత్సాహకరమైన వాతావరణం అందుకుంటారు. ఉద్యోగం మారడానికి అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. ఈరోజు అదనపు ఆదాయం కోసం ప్రయత్నాలు సాగుతాయి.
అలాగే ముఖ్యమైన పనులు నిదానంగా పూర్తవుతాయి. మీ నుంచి సహాయం పొందిన వారు ముఖం చాటేస్తారు. రావాల్సిన సొమ్మును జాగ్రత్తగా వసూలు చేసుకోవడం చాలా మంచిది. ఈరోజు అది జరుగుతుంది. ధనపరంగా ఎవరికీ హామీలు ఇవ్వడం, వాగ్దానాలు చేయడం వంటివి చేయవద్దు. ఆదాయం ఆశించిన స్థాయిలో పెరగకపోవచ్చు, కానీ ఆరోగ్యం మాత్రం బాగానే ఉంటుంది. ఇక ప్రేమ వ్యవహారాలు సంతృప్తికరంగా సాగిపోతాయి. ఈ మధ్యలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆనందంగా ఉంటారు. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. ఈ సూర్యగ్రహణం తర్వాత సమయం దివ్యమైన కాలంగా మారబోతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో శుభ ఫలితాలు వస్తాయి. పై అధికారాల ఉత్సాహంతో తోటివారి గుర్తింపు లభిస్తుంది. మధ్యలో స్వల్ప ఇబ్బందులు వచ్చినా కూడా ఓర్పుతో వాటిని అధిగమించండి. ఆర్థిక అంశాల్లో శ్రద్ధ అవసరం. వ్యాపారంలో మేలైన ఫలితాలు ఉంటాయి. ఈ రోజు నుండి ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీకున్న అప్పులన్నీ తొలగిపోయి ఆనందంగా ఉంటారు. అలాగే ఈ రోజున మీ శత్రువులు పూర్తిగా తొలగిపోతారు. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసి ఎగతాళి చేశారో వారే మీ దగ్గరికి వస్తారు. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితం కొత్తగా మారుతుంది. సింహరాశి వారికి ఈ రోజున సూర్య నమస్కారం చాలా ముఖ్యం. వల్ల లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది.